Ram Talk తిరిగి స్వాగతం. నక్సలిజం ఆరు ఏడు దశాబ్దాల ఉద్యమం పంతొమ్మిది వందల అరవై ఆరు ఆ ప్రాంతంలో మొదలయ్యి నక్సల్ బరిలో ఇప్పటిదాకా కొనసాగుతున్నటువంటి ఉద్యమం ఇది. చైనా మావోయిస్టు మావో సేటుంగే మా చైర్మన్ అని ప్రకటించుకున్న ఉద్యమం. చైనా మావోయిజం ప్రభావంతో భారత్లో మొదలైన ఉద్యమం కమ్యూనిస్టు ఉద్యమంలో చీలికగా మొదలైంది. ఆంధ్రలో దీని ప్రభావం శ్రీకాకుళం మీద విస్తృతంగా పడింది. శ్రీకాకుళ రైతాంగ పోరాటం పేరుతోటి వెంపటాపు సత్యం ఆదిభట్ల కైలాసం నాయకత్వాన ఓ పెద్ద ప్రజా పోరాటంగా కొన్నాళ్ళు తాత్కాలికమైనటువంటి పీరియడ్ అయిన ప్రజా పోరాటంగా ఉంది. అది ప్రజా ఉద్యమంగా అనుకున్నాం ఆ రోజు, అంటే ప్రజల్లో ఉంది అప్పట్లో. ఆ ప్రభావంతో ఆంధ్ర ప్రాంతంలో ఉన్న సిపిఎం నాయకత్వం నాయకత్వం మొత్తం నక్సలిజం వైపు వెళ్ళిపోయింది. శాసనసభాపక్ష నాయకుడుగా ఉన్న తరిమెల నాగిరెడ్డే నక్సలిజం వైపు అట్రాక్ట్ అయ్యాడు. శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసి వెళ్ళాడు. ఇంకా చాలామంది, చండ్ర పుల్లారెడ్డి, కొల్లా వెంకయ్య, మాదల నరస నరసయ్య, ఇంకా ఇక్కడ ఇక్కడ కూడా చాలామంది. కాకపోతే అప్పుడు ఎక్కువ ఆంధ్రాలో ఎక్కువ ఆకర్షితులయ్యారు. ఇక్కడ తా దేవులపల్లి వెంకటేశ్వరరావు, ఇట్లా వీళ్ళందరూ కూడా ఏంటి అంటే అసలు రొమాంటిక్ ఇది, అసలు భారత్ అనేది ఈరోజు కూడా నిజమైన ప్రభుత్వం కాదు. ఆయన తాకట్లో భారతదేశాన్ని పుస్తకం రాశాడు తరిమెల నాగిరెడ్డి. ఇది స్వతంత్ర ప్రభుత్వం కాదు, ఏదో పెద్ద పెట్టుబడిదారులకి ఒక ఏజెంట్గా ఉన్న ప్రభుత్వం అని రాసుకొచ్చారు. సరే, అది కొన్నాళ్ళకి చల్లారింది. ఆ తర్వాత మలి దశలో పంతొమ్మిది వందల ఎనభైలో తెలంగాణలో అత్యంత ఉధృతంగా మొదలైంది. దీనికి పీపుల్స్ వార్ గ్రూప్ పీడబ్ల్యూజీ పేరుతోటి కొండపల్లి సీతారామయ్య ఆంధ్రా వ్యక్తి నాయకత్వం వహించిన, మొట్టమొదటగా చెప్పాలంటే ఇది నిజమైన కొన్నాళ్ళు ప్రజల్లో అట్టడుగు ప్రజానీకాన్ని బాగా ఆకర్షితం చేసింది. ముఖ్యంగా దళితులు, వెనకబడిన తరగతులు విపరీతంగా నాయకత్వ స్థానంలోకి ఎదిగినటువంటి ఉద్యమం ఇది. జగిత్యాల రైతాంగ పోరాటంతో మొదలైంది. తర్వాత గోదావరి లోయ పోరాటంగా కొనసాగింది. అంటే మొదట్లో మొదట్లో ఇది ఎంత ప్రజా దీంట్లోకి వచ్చిందంటే ఆట పాట ఈ రోజుకి తెలంగాణ సమాజాన్ని ప్రభావితం చేస్తున్న ఆట పాటకి ప్రేరణ ఆనాటి ఈ మావోయిస్టు ఉద్యమం, పీపుల్స్ వార్ గ్రూప్ ఉద్యమం.
అంత ప్రభావితం చేసింది ఆ రోజు, ఎవరు కాదనలేరు దాన్ని. ఈ రోజు కూడా ఆటపాట సమాజంలో అత్యంత ప్రభావితం చేసింది. ఇప్పుడు నక్సలిజాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయకపోయినా ఆ పాటల్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. ఆయన పాట ఒకటి ఉంది, పల్లె యాదెకొచ్చిన అని, కోట్లు ఉన్నాయి దానికి వ్యూస్ చూస్తే యూట్యూబ్లో కోట్లు, పల్లె యాదెకొచ్చిన అనే పాట, గిద్దె రామనరసయ్య దళమో ఏదో పాడారు అది. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా కూడా విపరీతమైనటువంటి ప్రభావాన్ని చూపించింది. దాదాపు ఐదు దశాబ్దాలు, పంతొమ్మిది వందల ఎనభై అంటే రెండు రెండు నాలుగు దశాబ్దాలు ప్రభావితం చూపించింది. నాయకుడు ఒక్కడే కొండపల్లి సీతారామయ్య అయినా ఎక్కువ మంది నాయకులుగా ఎదిగింది తెలంగాణలోని స్థానిక స్థానికులే ఈ ఉద్యమానికి. ఈనాటికి కూడా ఈ మావోయిస్టు ప్రభా మావోయిస్టు పార్టీకి నాయకత్వం వహిస్తుంది ఈ తెలంగాణ నాయకులే. సరే, ఎందుకు నేను ఇదంతా చెప్తున్నానంటే ఇది ఒకనాడు ప్రజా ఉద్యమంగా ఉన్నటువంటి మొదలైనటువంటి నక్సలైట్ నక్సలైట్ ఉద్యమం తర్వాత రాను రాను గిరిజన పోరాటంగా మారింది. అడవుల్లో ఉన్నటువంటి గిరిజనులకు రక్షణగా మారింది. ఆ తర్వాత ఇది కేవలం సాయుధ దళాలుగా వ్యక్తిగత హత్యల కేంద్రంగా మారిపోయింది. అంటే ఇది రూపాంతరం చెందుకుంటా వచ్చింది. సో దాంతో ఏమైపోయింది, ఒకనాడు సమాజం మారటానికి ప్రేరణగా ఉందనుకున్నటువంటి నక్సలైట్ ఉద్యమం సామాజిక అభివృద్ధికి విఘాతంగా తయారైంది. ఇది ఇవాళ ఉన్నటువంటి రూపం, ఇది వాస్తవం ఇవాళ ఉన్నటువంటి రూపం. మరి దీంట్లో నుంచి పార్లమెంటరీ పంధాలోకి వచ్చి తిరిగి జనస్రవంతిలో కలిసి శాసనసభల్లో ఎన్నికైన ఏకైక ప్రభావితం చూపించిన పార్టీ ఏదైనా ఉంటుంది సిపిఐ ఎంఎల్ లిబరేషన్, బీహార్లో వినోద్ మిశ్రా నాయకత్వంలో, ఇప్పుడు దీపాంకర్ భట్టాచార్య. అది ఒకనాడు నక్సలైట్ పార్టీ. ఆంధ్రాలో కూడా, మన తెలుగు రాష్ట్రాల్లో ఇల్లెందులో ఒక మేరకు పార్లమెంటరీ విధానాన్ని యాక్సెప్ట్ చేసినటువంటి పార్టీ సిపిఐఎంఎల్ ప్రజాపంథా అనేది అంటారు. గుమ్మడి నరసయ్య ఎమ్మెల్యేగా ఎన్నో సంవత్సరాలు కొనసాగాడు. ఇంత తప్పితే తిరిగి మళ్ళీ పార్లమెంటరీ పంధాలో ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు. సో ఇది స్థూలంగా దీని చరిత్ర. ఇవాళ ఇది అభివృద్ధికి ప్రతిబంధకంగా మారింది. గిరిజనుల్లో జీవితాలు మెరుగుపరచనివ్వకుండా చేస్తూ ఉంది. ఎందుకంటే ప్రభుత్వ పథకాలను అక్కడ దాకా వెళ్ళనివ్వట్లేదు. రోడ్లు కట్టడానికి అసలు టెలిఫోన్ ఇవేశారనుకోండి, ఇది ప్రభుత్వ గూఢచార్యం కోసం అని చెప్పి దాన్ని పేల్చేవాళ్ళు. బ్రిడ్జీలు కట్టనివ్వలేదు ఒకనాడు. తర్వాత సంక్షేమ పథకాలు ఏదైతే అమలు చేస్తున్నారో అవన్నీ పూర్తిగా అమలు చేయనీయకుండా చేశారు. గిరిజనులకు ఇవాళ ప్రతిబంధకంగా తయారైంది వాళ్ళ జీ బాగోగులకి. సో దీన్ని నిరోధించాలని ప్రభుత్వాలు మొదటి నుంచి ప్రయత్నం చేస్తున్నా చిత్తశుద్ధి లేకుండా పోయింది. నిజంగా దీన్ని నిర్మూలించడం కోసం చిత్తశుద్ధితో పనిచేసినటువంటి ఏకైక ప్రభుత్వం అంటే మోడీ ప్రభుత్వం.
National action plan and policy అని ఒకటి సమగ్ర ప్రణాళికనే తీసుకున్నారు. దీనికోసం సమగ్ర ప్రణాళికను తీసుకున్నారు. దాంట్లో దాదాపు సప్త వ్యూహాలు అనుకోండి ప్రధానమైన. అంటే అసలు గిరిజన గిరిజనుల్లో ఏదైతే ఏ ప్రాంతాలైతే నక్సలైటు ఉద్యమం లేదో అక్కడ ముందు సంక్షేమ పథకాలని ప్రభుత్వాన్ని కంట్రోల్లోకి తెచ్చుకున్నారు. ఇది ఒక వ్యూహంలో భాగంగా. తర్వాత టాప్ మావోయిస్ట్ లీడర్ని టార్గెట్ చేశారు. ఆ తర్వాత అసలు సిద్ధాంతం తప్పు, అవుట్డేటెడ్ సిద్ధాంతం, ఈ సిద్ధాంతం వల్ల ప్రజలకు నష్టం జరుగుతుందని చెప్పి ఇంటలెక్చువల్ క్యాంపెయిన్ మొదలుపెట్టారు. తర్వాత రోడ్డు కమ్యూనికేషన్ నెట్వర్క్ మిగతా ప్రాంతాల కన్నా కూడా అద్భుతంగా అభివృద్ధి చేశారు నెట్వర్క్. ఆ తర్వాత సంక్షేమ పథకాలు చివరి మనిషి దాకా వెళ్ళేదాకా ప్రయత్నం చేస్తున్నారు. వీటన్నిటి తర్వాత అసలు ఆర్థిక మద్దతు ఎక్కడి నుంచి వస్తుందో నక్సలైట్లకి అవన్నీ కట్ చేశారు. తర్వాత రాష్ట్రాలకి కేంద్రాలకి కోఆర్డినేషన్ని బలపరుచుకున్నారు. ఇలా చేసుకుని ఒక పెద్ద వ్యూహం వ్యూహంతో ముందుకెళ్ళి ఆపరేషన్ కగార్ దాంట్లో భాగమే. ఇవాళ ఆల్మోస్ట్ అసలు ఆశ్చర్యం అండి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది. రెండు వేల మోడీ వచ్చే టైంకి నూట ఇరవై ఆరు జిల్లాలు వామపక్ష తీవ్రవాద ప్రభావిత జిల్లాలు నూట ఇరవై ఆరు. ఈ మార్చికి పద్దెనిమిదికి మారినాయి. ఇప్పుడు కేవలం పదకొండు. ఆ పదకొండులో కూడా అతి తీవ్రవాదం ఉన్నాయి కేవలం మూడు. అంతగా దీన్ని ఇచ్చేశారు. వీళ్ళ టార్గెట్ ఏంటంటే మార్చి ఇరవై ఇరవై ఆరుకి నక్సల్ విముక్త భారత్ను చేయటం. దానికి ఆ లక్ష్యంకి అవుతుంది. ఎందుకంటే నిన్న మొన్న జరిగిన సంఘటనలు చిన్నవి కాదు. మల్లోజుల వేణుగోపాలరావు ఎలియాస్ భూపతి ఎలియాస్ అభయ్, ఈయన తెలియని వాళ్ళు ఎవరు లేరు. కిషన్జీ వీళ్ళ అన్నయ్య పశ్చిమ బెంగాల్ అడవుల్లో చనిపోయాడు. ఈయన ప్రకటనే పెద్ద డిమోరలైజ్ చేసింది నక్సలైట్ క్యాడర్ని. మనం ఎందుకు ఎందుకు చేస్తున్నాం ఇంకా ఇది ఇవాళ రోజుల్లో ఇది కాదు అని చెప్పి అటువంటి వ్యక్తి నిన్న సరెండర్ అవ్వటం అరవై మందితోటి సాక్షాత్తు మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఫడ్నవీస్ ముందు. నేను విన్నది నేను వీడియో చేస్తున్నాను ఇవాళ. ఇవాళ వీడియో చేసేటప్పటికీ ఆసన్న ఇంకొక తెలంగాణ నాయకుడు ఛత్తీస్గఢ్లో సరెండర్ కాబోతున్నాడని చెప్పి తెలుస్తుంది బయటకు వచ్చి. ఇవాళ నిన్నే ఛత్తీస్గఢ్లో ఒక అరవై మంది వరుస పడుతున్నారు, వందలాది మంది. ఈ ఒక్క స ఈ ఈ సంవత్సరంలో పదహారు వందల ముప్పై తొమ్మిది నిన్నటి వరకు సరెండర్ అయ్యారు. మూడు వందల పన్నెండు మంది చనిపోయారు. ఎనిమిది వందల ముప్పై ఆరు మంది అరెస్ట్ చేశారు. ఇది ఇవాళ ఉన్నటువంటి ట్రా ఇది. సో ఇవాళ మీకు ఎక్కడా కూడా దాన్ని నక్సలిజం అనేదానికి ఇంకా లేదు. వాళ్ళు అనుకున్న లక్ష్యం అతి త్వరలో చేరేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఒక విధంగా ఇరవై ఇరవై ఐదు అత్యంత సఫలీకృత సంవత్సరం నక్సలిజ విముక్త భారత్లో. ఎందుకంటే ఇంతగా డిమోరలైజ్, ఎందుకంటే మే ఇరవై ఒకటిన వాళ్ళు జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి బసవరాజే చనిపోయాడు. అదే అసలు పెద్ద దెబ్బ. అందుకని ఇరవై ఇరవై ఐదు మోస్ట్ సక్సెస్ ఇయర్ అంటే నక్సలిజాన్ని నిర్మూలించటంలో ఇరవై ఇరవై ఐదుగా గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. సో ఇది అంటే ఇవాళ కొన్ని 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 కాలం వరకే పీరియడ్స్కే దాని వ్యాలిడిటీ ఉంటుందండి ఏ థీరీకైనా. మొదట్లో మంచి ఉన్నత ఆశయాలతో స్టార్ట్ అయ్యారు, హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్ జాయిన్ అయ్యారు. వాళ్ళ ఉద్దేశాలు ఆ రోజు మంచియే, ప్రభుత్వ చేయాలనేదే. కానీ అది రాను రాను ఒక దిగజారిపోయి ఉద్యమాలు కాదు, అది వ్యక్తిగత హత్యల కేంద్రాలుగా మారిపోయినాయి. మరి దాన్ని నిర్మూలించకపోతే ఇప్పుడు ఇస్లామిక్ తీవ్రవాదం ఎట్లానో, కాశ్మీరీ తీవ్రవాదం ఎట్లానో, నక్సలిజం అట్లనే. ఏంటి ఇవన్నీ అంటే తీవ్రవాదాలు ఇవాళ ఆధునిక సమాజంలో ఎవరు హర్షించరండి, ఎవరు హర్షించరు కాక హర్షించరు. అతి త్వరలో మోడీ ప్రభుత్వం తీసుకున్న తోట చిత్తశుద్ధి చర్యలు, చిత్తశుద్ధి కార్యాచరణ అది ఇంపార్టెంట్. అంతకుముందు వాళ్ళు ఏంది, ఒకసారి సంప్రదింపులు పిలిచారు. సంప్రదింపులు పిలిచింది నక్సలైట్ నిజంగా సంప్రదింపులకు రాలేదు. వాళ్ళు ఏంటంటే దాన్ని ఒక వ్యూహంగా అమర్చుకున్నారు, కొత్త సంబంధాలు పెట్టుకోవటానికి ప్రచారం కోసం ఉపయోగించుకున్నారు. అందుకనే ఈసారి మల్లోజుల వేణుగోపాలరావు లెటర్ రాసినా ప్రభుత్వం దాన్ని ఒప్పుకోలే, మీరు డైరెక్ట్గా సరెండర్ కాండి అని చెప్పారు. నక్సలిజం అనేది ముగిసిన అధ్యాయం. ఇది చరిత్రలో చదువుకోవటానికే ఇంకా మనకి పనికొస్తుంది తప్పితే ఇంకా ఇది కరెంట్లో ఉండేటువంటి వాస్తవంలో ఇంకా వర్తమాన ప్రపంచానికి పనికిరాదు. వర్తమాన ప్రపంచంలో ముగిసిన అధ్యాయం నక్సలిజం. దీనికి నిజంగా క్రెడిట్ ఇవ్వాలంటే మోడీ ప్రభుత్వం, ముఖ్యంగా అమిత్ షా. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.